Audio Jungle.
Welcome to TJ9 news. Peddapalli జిల్లా కేంద్రంలో యువ వికాస్ పేరుతో నిర్వహించిన సభ మంథని ఎమ్మెల్యే బల నిరూపణగా లేక రేవంత్ రెడ్డి కుర్చీకి ఎసరు పెట్టేందుకే అర్థం కావడం లేదని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్ ఆరోపించారు. గురువారం మంథని పట్టణంలోని రాజు గృహలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పెద్దపల్లిలో నిర్వహించిన సీఎం సభకు మంథని ఎమ్మెల్యే 100 కోట్లు వెచ్చించారని ఆయన ఆరోపించారు. కేవలం చిన్న చిన్న అభివృద్ధి పనుల పేరుతో 100 కోట్లతో సభ నిర్వహించడం వెనుక ఆంతర్యం ఏమిటని ప్రజలు ఆలోచన చేయాలన్నారు. మంథని ఎమ్మెల్యే రాబోయే రోజుల్లో వేల కోట్లు సంపాదించుకోవాలనే ఆలోచనతో ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు వెచ్చించాడా అని ఆయన అనుమానాలు వ్యక్తం చేశారు. ఏడాది కాలంలో యువకులకు ఏమీ చేయకుండా యువ వికాస్ పేరుతో సభ నిర్వహించి కనీసం యువకుల కోసం ఏం చేస్తారనే విషయం కూడా చెప్పకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. అంతేకాకుండా చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ముఖ్యమంత్రి సభకు పైసలు ఇచ్చి జనాలను తరలించారని, తన 30 ఏళ్ల రాజకీయ జీవితంలో ముఖ్యమంత్రి సభకు ఇలా తరలించడం ఏనాడు చూడలేదని విమర్శించారు. యువ వికాస సభ నిర్వహించిన రోజు పెద్దపల్లి జిల్లాకే చీకటి దినమని ఆయన అన్నారు.
అక్కడ యువకులు లేరు, యువకులకు వికాసం లేదు, యువకులకు సంవత్సరంలో ఏం చేసినామో చెప్పలేదు. ఒకటి మాత్రం కొత్తగా మళ్ళీ మార్పు పేరుతోటి, ప్రజాపాలన పేరుతోటి, ఇందిరమ్మ రాజ్యం పేరుతోటి కాంగ్రెస్ పార్టీ అనాదిగా సమాజాన్ని చీకట్లో ఉంచుతున్న దానికి మళ్ళీ నిలుటెద్దు సాక్ష్యమైంది రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ సభ. ఏమైంది? ముఖ్యమంత్రి సభకు ఎప్పుడైనా పైసలు ఇచ్చి పట్టకపోవడం అనే దుస్థితి మనం చూసినామా? ఈ ప్రపంచంలో ఎప్పుడు కూడా చూడలేదు. నిజంగా ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే ఏమైనా మాకు వరాలు వస్తాయని ప్రజలకు వాళ్ళకు వాళ్ళే వస్తుంటారు. ఎక్కువ లెక్క వాళ్ళకు ట్రాన్స్పోర్టేషన్ కోసం వాహనాలు పెడతారు, అంతే తప్ప నిన్న జరిగినటువంటి ఆ సభ 500 రూపాయలు వాటర్ బాటిలు, బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి తీసుకుపోవడం అనేది నిజంగా ఇది ఆశ్చర్యాన్ని కలిగించింది నన్నైతే. నేను దాదాపు 30 సంవత్సరాల పైచిలకు ప్రజా జీవితంలో ఉన్న ప్రభుత్వ సభలు ఇంత ఘోరంగా జరగలేదు. ఇంకొకటి ఏం జరిగింది అక్కడ, మంథని ఎమ్మెల్యే గారు 100 కోట్ల రూపాయలను వెచ్చించిండు ఆ సభకు. 100 కోట్ల రూపాయలను వెచ్చించి ఆయన ముఖ్యమంత్రి గారికి ఎప్పుడు సైడ్ చేద్దామనే ఒక నిరూపణ సభగా మనకు అది కనబడ్డది.
దీంట్లో చాలా అనేక విషయాలు దాగి ఉన్నాయి. ఇదొక దురదృష్టకరమైన సభ. దాంతో ఉరిగింది ఏమీ లేదు. ఏమైనా వచ్చిందా అంటే ఏమీ రాలేదు. నిజంగా యువకులకు ఏం చేసిరన్న సభ జరిగిందో ఆ ఉపన్యాసాలలో ఏమి కూడా లేదు. ఓ రోడ్ ఇచ్చినవన్నారు, ఓ బంగళ ఇచ్చినవన్నారు. ఆ బంగ్లాలతోటి ఆ రోడ్లతోటి అంత పెద్ద సభ ఏం అవసరం? 50 పడకల ఆసుపత్రి శాంక్షన్ ఇవ్వడానికి అంత పెద్ద సభ అవసరమా? 100 కోట్ల రూపాయలు పెట్టడం అవసరమా? ఈ సభ మళ్ళీ నిజంగా యువకులకు ఏమి చేయలే కానీ పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలలను బంద్ పెట్టి వాళ్ళ బస్సులన్నీ కూడా తీసుకున్నారు నిన్న ఆ సభ కోసం. అంటే వాళ్ళ నోట్లో కూడా ఒకరోజు వాళ్ళ నోట్లో కూడా మన్ను కొట్టిండ్రు, పిల్లల చదువులు లేకుండా కూడా చేసిండ్రు.